పిల్లలు, సుమతి శతకంలోంచి ఒక మంచి పద్యం చెప్పుకుందాం. కూరిమి గల దినములలో నేరములెన్నడును కలుగ నేరవు, మరి ఆ కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. సుమతి అంటే మంచి బుద్ధి కలిగిన వాడా అని. మీరు ఈ పద్యం గురించి తెలుసుకుంటున్నారంటే మీరు మంచి బుద్ధి కలిగిన వాళ్ళే కదా. సో కూరిమి గల దినములు అంటే, కూరిమి అంటే ఫ్రెండ్షిప్ అన్నమాట. మనకి ఎవరితోనైనా మంచి ఫ్రెండ్షిప్ ఉందనుకుందాం. మన క్లాస్లో ఒక క్లోజ్ ఫ్రెండ్ ఉన్నాడు. సో అతనితో మంచి ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు నేరములెన్నడును కలుగ నేరవు అంటే అప్పుడు వాళ్ళు ఏమైనా తప్పులు చేసినా, వాళ్ళలో ఏమైనా దోషాలున్నా మనకు అవేమీ కనిపించవు, అసలు బ్లైండ్ అయిపోతాం అనమాట. అదే కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి అంటే, ఆ కూరిమి విరసంబైపోవడం అంటే ఏంటి? ఆ తర్వాత ఏదైనా ఫ్రెండ్షిప్ ఏదో ఒక ప్రాబ్లం వచ్చి కట్ అయింది అనుకుందాం. ఇంకా అప్పటి నుంచి నేరములే తోచుచుండు అంటే వాళ్ళు ఏమి చేసినా కూడా మనకి తప్పుగానే అనిపిస్తుంది. ఇది మన జనరల్ సైకాలజీ ఎలా ఉంటుంది ప్రతి హ్యూమన్ బీయింగ్కి, పిల్లలనే కాదు పెద్దవాళ్ళనే కాదు, ప్రతి ఒక్కళ్ళలో కూడా ఇది ఉంటుంది. ఈ సుమతి శతకాన్ని రాసిన బద్దెన గారు ఆ కాలంలోనే మనుషుల మెంటాలిటీ ఎలా ఉంటుంది అనే దాని గురించి ఇది ఉదాహరణగా ఈ పద్యం చెప్పారనమాట. సో కూరిమిగల దినములలో నేరములెన్నడును కలుగ నేరవు. సో ఎప్పుడైనా ఫ్రెండ్షిప్ మనకు బాగుంటే వాళ్ళ తప్పులు కూడా మనకు కనిపించవు. అదే ఫ్రెండ్షిప్ కనుక పాడైపోయిందంటే మాత్రం వాళ్ళు మంచి చేస్తున్నా కూడా తప్పులాగానే ఉంటుంది. అంతవరకు కనిపించిన దోషాలన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ఇది మన లైఫ్కి ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలంటే, మన పక్కన ఎవరైనా ఉంటే, ఇప్పుడు వస్తున్న సినిమా పాటలు కూడా అలాగే ఉన్నాయిలే. అదేంటది, రామ్ సినిమా పాట ఒకటి ఉంటుంది, ఫ్రెండ్ ఏం చేసినా కరెక్టే అన్న మీనింగ్ వస్తుంది ఆ పాట. సో అలాగా ఫ్రెండ్ అయినంత మాత్రాన వాడు చేసినవన్నీ కరెక్ట్ అని కాదు. వాడు తప్పులు చేస్తున్నా వాడిని సపోర్ట్ చేసి ఎంతైనా నా ఫ్రెండే కదా, నా ఫ్రెండే కదా, నీ ఫ్రెండ్ అయినంత మాత్రాన వాడు తప్పు చేస్తే అది కరెక్ట్ అయిపోదు. అలాంటప్పుడు తప్పు చేసినప్పుడు నువ్వు తప్పు చేస్తున్నావని చెప్పగలిగేలాగా ఉండాలి. అలాగే ఏదో కారణంతో ఇద్దరికి చిన్న డిఫరెన్సెస్ వచ్చి విడిపోయారనుకోండి, విడిపోయినంత మాత్రాన అప్పటి వరకు ఫ్రెండ్ లాగా ఉన్నవాడిని ఒక్కసారిగా శత్రువులా చూడాల్సిన అవసరం కూడా లేదు. అంటే ఎక్స్ట్రీమ్స్ అనేవి పనికిరావు. అయితే అతి ప్రేమ లేకపోతే అతి ద్వేషం రెండూ కూడా మంచిది కాదు. ఎప్పుడైనా మనకు ఒకవేళ వాళ్ళతో ఏమైనా డిఫరెన్సెస్ వచ్చినా సరేలే వాళ్ళకి మనకి పడట్లేదు, వాడి పనేదో వాడు చేసుకొని నా పనేదో నేను చేసుకుంటాను అన్నట్లు ఉండాలి తప్ప తిరిగి వాళ్ళ మీద ద్వేషం పెట్టుకొని వాడెప్పుడో సడన్గా ఒక్కడే దొరికితే వాడిని బాగా కొట్టేసి వదిలేద్దాం ఇలాంటి ఆలోచనలు చేయకూడదు. ఓకేనా? ఇది మంచి వాళ్ళ లక్షణాలు అన్నమాట. అంటే మంచి వాళ్ళ లక్షణం అంటే మంచి వాళ్ళు ఇలా చేస్తారు అని కాదు. మంచి వాళ్ళ లక్షణం ఏంటంటే ఎప్పుడైనా ఎవరితోనైనా ఫ్రెండ్షిప్ చేసినా పూర్తిగా వాడి మీద భరోసా పెట్టేసుకుని ఉండిపోవద్దు. అలాగే ఎప్పుడైనా వాడితో గొడవ వచ్చినంత మాత్రం వాడిని పూర్తిగా శత్రువులాగా చూడొద్దు. లైఫ్లో ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఈ పద్యంలో మనం తెలుసుకోవచ్చు. సరేనా? బాయ్.